హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ప్రాన్స్ బిర్యానీ అనేది ట్రై చేస్తున్నానండి డిఫరెంట్గానే. హాఫ్ కేజీ ప్రాన్స్ ఇవి తొక్క తీసి పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత ప్రాన్స్ బిర్యానీకి ఎంత రైస్ అయితే కావాలో ఒక గ్లాస్ రైస్ అనేది వేస్తున్నాను అనమాట. ఎందుకంటే మేమిద్దరమే కదా, మాకు ఒక పాప, మా ముగ్గురికి గ్లాస్ రైస్ అయితే సరిపోతుందండి. ఇది బాస్మతి రైస్ అనమాట. కడిగి నానబెట్టుకున్నాను, హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసాను. నెయ్యి వేసింది మిస్ అయ్యింది, కానీ మళ్ళీ వేస్తున్నాను చూపించడానికి అనేది వేస్తున్నాను అనమాట. నెయ్యి వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేస్తాను, ఎందుకంటే మా పాపకి నెయ్యి నేర్పుదామని చెప్పేసి ఇలా అయితే యూస్ చేస్తున్నాను అనమాట. డైరెక్ట్గా చూపిస్తే తినదు, ఇది నెయ్యి నాకు వద్దంటది. నెయ్యి వల్ల విటమిన్స్ కూడా అందుతాయి, నెక్స్ట్ ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది కదండి. ఇది డైరెక్ట్గా నేను ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి, అందుకనే మాకు బిర్యానీలోను అప్పుడప్పుడు కర్రీస్లోను దోశల్లోనూ యూజ్ చేసుకుంటాం అనమాట. ఇది బాస్మతికి రైస్కి సరిపడా బిర్యానీ సామాను అండి. ఇది మేము ఒక ప్యాకెట్ అయితే తీసుకుంటాము, ఎక్కువ తీసుకోము, మళ్ళీ స్టోర్ చేసుకోవాలి కదా అనేది అన్నీ డైరెక్ట్గా ఒక ప్యాకెట్ తీసుకుంటే మాకు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటాము. చేసుకున్నప్పుడు మాత్రమే తీసుకుంటామండి. ఇలాగా ఆ ప్యాకెట్లో ఎన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయో అన్ని ఐటమ్స్ డైరెక్ట్గా వేసేసాను. ఇవి పొడి అయితే చేయనండి, పొడి చేస్తే బాగా స్ట్రాంగ్గా ఉంటుంది కదా మసాలా, అందుకని పొడి చేయను. ఆనియన్స్ ఇవి స్మాల్ ఆనియన్స్ అనమాట, అందుకని ఆనియన్లా వేసేసాను. నెక్స్ట్ క్యారెట్ కూడా వేసేసుకున్నాను. క్యారెట్, ఒక పచ్చిమిర్చి, కరివేపాకు గట్టా వేసి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయిస్తున్నానండి. ఇలా వేయించడం వల్ల ఏంటంటే మనకి బిర్యానీ తొందరగా కుక్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఇవి ఐటమ్స్ కూడా ఉడికిపోతాయి కదండి, ఆయిల్లో ఉడుకుతాయి అనమాట. దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నాను అనమాట. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. నా వీడియోని మరింతగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ thank you అండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తాను, నాకు తెలిసినవన్నీ మీతో షేర్ చేస్తానండి. ఇందులోనే ప్రాన్స్ కూడా వేసేసుకుంటాను అనమాట. సెపరేట్గా ప్రాన్స్ ఫ్రై చేసి వేసుకుంటే బాగుంటుంది, కానీ ఇందులోనే వేసుకోవడం వల్ల ప్రాన్స్ ఫ్లేవర్ అనేది దిగుతుంది కాబట్టి నేను ఇందులోనే వేసేసాను. అలా వేసేసి ప్రాన్స్ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాను అనమాట. ప్రాన్స్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోతుంది. ఇలా ఇంకిపోవడం వల్ల ఏంటంటే మనకి ప్రాన్స్ కొంచెం గట్టిగా ఉంటాయి, లేకపోతే మెత్తగా ఉంటాయండి తినడానికి, ఏదో పచ్చి పచ్చిగా ఉన్నట్టు అనిపిస్తాయి అనమాట. ఇందులోనే కొద్దిగా సాల్ట్, పసుపు కూడా వేసేసుకుంటున్నానండి. మీకు రుచికి సరిపడా ఎంత అయితే పడుతుందో అంత వేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. నేను ఇప్పుడే వేసేస్తున్నాను అనమాట, తర్వాత రైస్ వేసిన తర్వాత వెయ్యను, ముందే వేసేస్తున్నాను. దీనికి సరిపడా మసాలా పట్టుకుంటానండి. ఇప్పుడు మసాలా ఎలా పట్టుకుంటాను అన్నది చూపిస్తున్నాను. ఇందులో లైట్గా కొబ్బరి కూడా యాడ్ చేస్తున్నాను అనమాట, ఎందుకంటే టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాము, డిఫరెంట్గా ట్రై చేస్తున్నాం కదా అని చెప్పేసి కొబ్బరి వేస్తున్నాను మసాలాలోనే. ఈ కొబ్బరితో పాటు కొంచెం ఒక పచ్చిమిర్చి వేస్తున్నాను. మీకు వీలు కారం ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు 2 పచ్చిమిర్చి వేసుకోండి. కరివేపాకు, కొత్తిమీర కారం బాగా ఎక్కువగా తినాలనుకునే వాళ్ళు బాగా వేసుకోండి. అది ధనియాలండి. ధనియాలు ఒక స్పూన్ వేస్తే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసాను. మీరు మొగ్గలు అవన్నీ వేసుకుంటారు కదా చాలామంది, వేసుకోండి, బాగా స్పైసీగా ఉంటుందన్నమాట. మేమైతే అంత కారం తినం కాబట్టి నాకు స్పైసీ లేకపోయినా పర్వాలేదండి, పాపకు పెడతాను కాబట్టి. అందుకని మసాలా ఇలా రెడీ చేసుకుంటున్నాను. సెపరేట్ మసాలా అయితే ఏమి వేయనండి నేను. అది మిక్సీ పట్టేసి ఆ మిక్సీ గ్రేవీ ఇందులో వేసేస్తాను అనమాట, యాడ్ చేసేస్తాను. మీరు కూడా అట్లానే యాడ్ చేసుకోండి. మీకు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే 2-3 పచ్చిమిర్చి ఎక్స్ట్రా వేసుకున్న ప్రాబ్లం ఏం లేదు. నేనైతే ఒకటే పచ్చిమిర్చి యాడ్ చేశానండి, దానికే చాలా కారం అనిపించింది మాకు. ఎందుకంటే మేము అస్సలు కారం తినమన్నమాట, లైట్గా తింటాం. ఆ గ్రేవీ యాడ్ చేసేసానండి, జస్ట్ వీడియో మిస్ అయ్యింది ఇక్కడ, అందుకని చూపించలేదనమాట. ఆ గ్రేవీ అనేది యాడ్ చేశాను. అందులో ఉన్న ఆయిల్ ఇంకిపోయేంత వరకు, అది గ్రేవీ అండి, లాస్ట్లో ఉన్నది వేస్తున్నాను అనమాట. గ్రేవీ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉంచుకోండి, ఎందుకంటే వాటర్ వేస్తాం కదా తర్వాత రైస్కి సరిపడా వాటర్. ఇందులోనే కారం అనేది ఒక స్పూన్ యాడ్ చేశాను. ఒక పచ్చిమిర్చి వేసాను కదా స్టార్టింగ్లో, ఒక పచ్చిమిర్చి ఈ ఐటమ్స్లో వేసాను కదండి, అందుకని 2 పచ్చిమిర్చి అయినాయి నాకు. మీరు 4-5 వేసుకున్న ప్రాబ్లం ఏం లేదు. ఈ గ్రేవీ దగ్గరకు వస్తుంది కదా, ఇందులో వాటర్ యాడ్ చేసేసుకుంటానండి. కొత్తిమీర కూడా వేస్తున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నాను అనమాట బాస్మతి రైస్కి. ఎందుకంటే స్టవ్ మీద కుక్కర్లో అనుకోండి మనకి 1.5 గ్లాస్ అయితే సరిపోతుంది. కానీ ఇది డైరెక్ట్ గిన్నెలో పెట్టాను కాబట్టి 2 గ్లాసెస్ వేస్తున్నాను. అయినా రైస్ కొంచెం గట్టిగానే ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు, బాగానే ఉడుకుతుంది. నాకు గిన్నె కూడా చాలా మందంగా ఉందన్నమాట, అందుకని 2 గ్లాసెస్ వేసాను. అది సిమ్లోనే పెట్టాను అనమాట. వాటర్ కొంచెం మరగాలి కదండి, అందుకని చెప్పేసి నేను అట్లా చేశాను అనమాట. ఇదిగో వాటర్ మరిగిపోయింది. వాటర్ మరగడం వల్ల ఏంటంటే బిర్యానీ టేస్ట్గా ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి వాటర్ మరగకముందే రైస్ వేసేసుకున్న ప్రాబ్లం ఏం లేదు, వాటర్ మరిగాక వేసుకుంటే బిర్యానీ ఇంకా టేస్ట్గా ఉంటుందన్నమాట. అందులో మసాలాలంతా వాటర్కి తగులుతాయి కదండి, అందుకని అనమాట. ఇది ఇప్పుడు రైస్ అనేది యాడ్ చేసేస్తున్నాను. మొత్తం రైస్ యాడ్ చేసేసుకుని మనం ఒక 5 మినిట్స్ హైలో పెట్టుకుని తర్వాత సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి, బాగా కుక్ అవుతుంది అనమాట. సాల్ట్ చూసుకోండి మిడిల్లోను. ఇది దగ్గరగా చూపిస్తున్నాను మీకు కనిపించడం కోసం అనేది దగ్గరగా తీసాను వీడియో. పొగలు వస్తుండడం వల్ల సరిగ్గా కనిపించడం లేదు, సారీ ఏమనుకోవద్దు. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో, బాగుంది కదా. అది కుక్ అయిపోతుంది, దగ్గరకు వచ్చేస్తుంది. కుక్ అయిన తర్వాత దించేసి చూపిస్తానండి.
బిర్యానీ రెడీ అయిపోయిందండి. మా అమ్మాయి పక్క నుంచి అయితే వావ్ బిర్యానీ రెడీ అయిపోయింది మమ్మీ అంటది. మా అమ్మాయికి సండే సండే బిర్యానీ కావాలంటది, అందుకనే స్పైసీ లేకుండా చేస్తామన్నమాట, మసాలా లేకుండా చేస్తామన్నమాట తన కోసం. బయట నుంచి తెస్తే వాళ్ళు ఎలా చేస్తారో ఏంటన్నది చూడాలి కదా, చూడం కదండి మనం. అందుకని చూడండి ప్లేట్లో పెట్టాను మా అమ్మాయి కోసం అనేది. ఫ్రాన్స్ అవ్వండి తినిపిస్తున్నాను, చాలా ఇష్టంగా తింటుంది బిర్యానీ. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. Thank you so much. Bye.